నమస్తే. ఇటీవల రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము అటు ఎస్సీ ఎస్టీలకు సంబంధించి కుల సర్వే చేస్తా అని చెప్పింది. సో వాళ్ళకి కావాల్సిన హక్కులు ఇస్తా అని, సో ఇప్పటివరకు అది క్లియర్ కట్గా ముందుకు పోని పరిస్థితి. ఇక్కడ బీసీలకు కూడా అన్యాయం చేస్తుందని కూడా కొంత చర్చ నడుస్తుంది. మనతో పాటు మాట్లాడేందుకు మాల నాయకులు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాం. చెప్పండి అన్న, ఏంటి ఇవాళ బీసీలకు మీరు మద్దతు ఇవ్వడానికి వచ్చారా, ఏం చెప్తారు?
ఈరోజు ఒక న్యాయమైన పోరాటం చేస్తున్నటువంటి బీసీలకు మేము కూడా మద్దతు ఇవ్వాలని అనుకుంటున్నాం. ఎందుకంటే మాకు నాడు అంబేద్కర్ రాజ్యాంగంలో ఎస్సీలకు ఎస్టీలకు మాకు రిజర్వేషన్ కల్పించాడు. మైనార్టీల కంటే వాళ్ళ యొక్క జనాభా ప్రాతిపదికన వాళ్ళు వాళ్ళు గెలుచుకుంటూ ఉన్నారు. కానీ ఈ దేశ స్వాతంత్రం రాకముందు కూడా బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు 1931 వరకు బీసీలకు ఒక లెక్కలు ఉండేది. కానీ తెల్లవాడు పోయి నల్లవాడు వచ్చినాక ఈ దేశ స్వాతంత్రంలో ఈ నల్లవాడే అత్యధిక శాతం ఉన్నటువంటి బీసీలను పక్కదోవను పట్టిస్తూ ఉన్నాడు. ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడిచినా మాకున్నటువంటి హక్కులను మేము రాజ్యాంగబద్ధంగా పొందుతున్నామే. కానీ ఇలా అత్యధిక శాతం ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి బీసీలకు ఈ ఆధిపత్య కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు వాళ్ళ ఒక్క ఓటు బ్యాంకును తీసుకోవడానికే వీళ్ళకి అక్కడక్కడ రిజర్వేషన్ కల్పిస్తూ ఆడాడ మీకు ఇష్టమైతే గెలవండి లేకపోతే లేదని చెప్పి వాళ్ళ మీద కూడా ఆధిపత్య కులాలను పోటీగా పెట్టి వాళ్ళను అణచివేసే ధోరణిలో ఇప్పుడు ఉన్నటువంటి ఆధిపత్య కులాలు చేస్తూ ఉన్నాయి. దాని తరుణంలోనే ఈ మధ్యన వారితో పాటు మేము కూడా మమేకమైన ఒక ఎస్సీ వర్గాలుగా. కానీ ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారిని తీసుకొచ్చి కామారెడ్డిలో ఒక డిక్లరేషన్ ఇచ్చింది, 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని. ఎందుకు ఇచ్చింది అంటే నేను అధికారంలోకి వస్తే ఈ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తాం, తర్వాత మీకు ఏం చేయాలో చేస్తామని చెప్పింది. కానీ అవన్నీ నీటి మీద బుడగలాగానే తయారైనాయి. ఇచ్చేవి కూడా 13-14 నెలలు అవుతుంది. ఆ ప్రభుత్వం గత ప్రభుత్వం ఇంత మెరుగుండే ఆ ప్రభుత్వం కుండపోయిన మంచి కుక్క గుణం తెలిసింది అన్నట్టు రేవంత్ రెడ్డి యొక్క గుణము ఆ పటేల్ తత్వం అనేది పోనిచ్చుకోలేదు. ఇలా బీసీలలో మేము ఒక వాయు వరుస పెట్టుకొని పిలుచుకుంటాం. ఎస్సీనైనా మున్నూరు కాపైనా పద్మశాలి అయినా గౌడైనా ఏమైనా బావ అంటే బామ్మర్ది అంటే అన్న అంటే తమ్ముడు అంటే మామ అంటే అల్లుడు అనే ఈ యొక్క సత్సంబంధాలు వావి వరుసలతో పిలుచుకుంటాం. కానీ అది ఒక బ్రాహ్మణుడు కానీ ఒక రెడ్డి కానీ ఒక వెలమ కానీ ఈ సంబంధాలు పెట్టుకోరు. ఎందుకంటే వీళ్ళని ఎప్పుడు అణచివేత ధోరణితోటే చూస్తారు. అందుకే ఈ అణచివేత ధోరణిని రూపుమాపడానికి ఒక విప్లవ సంస్థ నుంచి ఇలా ఉద్యమ సంస్థలకు వచ్చినాం. కాబట్టి ఆనాడు ఫస్ట్ ఈ బీసీ ఉద్యమానికి బీజం వేసింది ఆ బత్తుల సిద్ధేశ్వరన్న. తన ఎంట్రుకవాసులో తూటా తగిలి ప్రాణం పోయే టైంలో అక్కడికి వెళ్ళి వచ్చి నా జాతి గురించి, నా జాతి యొక్క గౌరవాన్ని కాపాడుకుంటాం, నా జాతి హక్కుల గురించి నేను ముందుకు వస్తున్నానని చెప్పి ఆయన ముందుకు వచ్చినప్పుడు ఒక ఎస్సీ బిడ్డగా నేను కూడా విప్లవోద్యమం నుంచి వచ్చిన కాబట్టి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ పాదయాత్ర మొదలుపెట్టినాం. మిరగానపల్లి 420 కిలోమీటర్లు ఎవరు మన పండుగ సాయన గ్రామం నుంచి సర్దార్ సర్వాయి పాపన్న అంటే నేను పుట్టిన గడ్డ కిలాషాపూర్ ఊరి వరకు 420 కిలోమీటర్లు పాదయాత్ర చేసినాం. మార్చి 1 తారీఖు నుంచి మార్చి 20 తారీఖు వరకు 420 కిలోమీటర్లు చేసినాం. దాని తర్వాత వీళ్ళు ఈ తీసుకొచ్చిండ్రు, ఇది ఇక్కడ పక్కన పెట్టి 42% ఇస్తాను, అన్ని గాలికి వదిలేసారు. అయితే కులగణన చేస్తామని కూడా అప్పుడే చెప్పారు కామారెడ్డి డిక్లరేషన్ అప్పుడు. ఆ కులగణన చేయండి, 42% డిక్లరేషన్ ఇవ్వండి అంటే అట్లా చేయలేదు. తర్వాత సత్యాగ్రహ దీక్ష చేసినాం 2023లో ఇందిరా పార్క్ దగ్గర, అయినా వినలేదు. ఆఖరికి 2024 ఆగస్టులో ఆమరణ నిరాహార దీక్ష కూడా కూర్చున్నాం. అందులో ముగ్గురు, బత్తుల సిద్ధేశ్వరన్న, చాపర్తి కుమార్ గాడ్గే గారు, తర్వాత జక్కే సంజయ్ కుమార్ గారు, వీళ్ళు మన పాశం యాదగిరన్న చేతుల మీద మాలలు వేసుకొని నిరాహార దీక్ష కూర్చుంటే ఈ రాజ్యం వాళ్ళను ఒక దొంగలుగా, బందిపోట్లుగా చిత్రీకరించి అడ్డగోలుగా అరెస్టులు చేసి అర్ధరాత్రి వరకు అన్ని పోలీస్ స్టేషన్ తిప్పి అడ్రస్ ఎక్కడుందో తెలియకుండా చేసి మళ్ళీ ఇండ్లకు మేము ఇండ్లకు పోండి అని చెప్పి వెళ్ళగొట్టిన దాఖలాలు ఉన్నాయి. అట్లా కూడా మొక్కవోని దీక్షతోటి వాళ్ళకు మేము మమేకమై చేదోడు వాదోడుగా ఉండి లాస్ట్ గాంధీ హాస్పిటల్ వేస్తే 12 రోజులు, kcr గారు 11 రోజులు చేస్తే, ఆయన telangana ఉద్యమం గురించి 11 రోజులు చేస్తే, బీసీ ఉద్యమం గురించి, బీసీ హక్కుల సాధన గురించి చరిత్ర సృష్టించినటువంటి మన బత్తుల సిద్ధేశ్వరన్నకు ఇప్పుడు ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ గారు, తర్వాత ఐఏపీఎస్ చిరంజీవులు గారు, ఐఏఎస్ చిరంజీవులు గారు, హనుమంతరావు గారు, చాలామంది, శ్రీనివాస్ గౌడ్ గారు, మధుసూదనాచారి గారు, మన సిపిఐ నారాయణ గారు, మన పుట్టం మధు గారు, ఇలా బీజేపీ లక్ష్మణ్ గారు, ఇలా అన్ని పార్టీల నుంచి వచ్చి హామీ ఇచ్చిండ్రు. అయ్యా మీ యొక్క కోరికను మేము నెరవేరుస్తాం, మీ ఉద్యమకారులు ప్రాణాలు తీసుకుంటే అది మీతో పాటు అంతమొందుతుంది అని చెప్పి తీన్మార్ మల్లన్న గారు మాకు ధైర్యం ఇచ్చి మీ యొక్క ఆశయాన్ని మేము భుజాల మీద వేసుకుంటాం, సిద్ధన్న నువ్వు విరమించు అని చెప్పి అందరు కలిసి ఆర్ కృష్ణయ్య గారు, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు
చేస్తుందా మరి ప్రభుత్వం ఆ తీరుగా బీసీలకి న్యాయం చేస్తుందా?
వాళ్ళు చెప్పిన విధంగా విరమించుకున్నాము. కానీ వీళ్ళ బీసీల యొక్క మనోభావాలను నెరవేరుస్తలేదనేది ఇప్పుడు ఖచ్చితంగా కనబడతా ఉన్నది. మొన్న చేసినటువంటి కులగణన చేసిండ్రు, తూతు మంత్రంగా చేసిండ్రు, చాట్ల తౌడు పోసి కుక్కల కొట్లాట పెట్టినట్టు ఎస్సీలకు ఎస్సీలకే కొట్లాట పెట్టినట్టుగా మాలమాదిగల మధ్యనే తారతమ్య భేదం చూపించారు లెక్కలలో కూడా. మా వాట మాకు కావాలని చెప్పి మాలలు కొట్లాడుతున్నారు, మాకు న్యాయమైన రిజర్వేషన్ కావాలని మాదిగలు కొట్లాడు. అన్నదమ్ములు పంచుకోవడంలో తప్పు లేదు, రిజర్వేషన్ పంచుకోవాలి, అది చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా పంచుకోవాలి. దానికి నేను కూడా మద్దతు ఇస్తా ఉన్నా. అదేవిధంగా ఇలా బీసీలకు వాళ్ళకు సరి అయిన లెక్కలు చూపించండి. ఆ లెక్కలు ఉంటేనే హక్కులు అడగడానికి, చట్టసభలలో హక్కులు అడగడానికి ఉంటుంది. కాబట్టి ఆ లెక్కలు అనేది కావాలి. మొన్న తూతు మంత్రంగా ఇప్పటిదాకా బత్తుల సిద్ధేశ్వరన్న చెప్పినట్టు 300 కాపు అనేది మా దగ్గర కూడా వచ్చింది. నేను కూడా రిఫ్యూజ్ చేసిన, ఎందుకంటే మీరు పెన్సిల్తో ట్రాయకండి, కావాలంటే నా దగ్గర పెన్ను ఉంది, ఈ పెన్నుతో ట్రాయండి అని చెప్పి వచ్చిన ఎన్యూమరేటర్స్ 10th class కూడా చదవలేదు. అటువంటి వాళ్ళని పంపిస్తే వాళ్ళు ఏం రాస్తారు? తప్పుల తడక. సార్ మాకు ఇది ఇచ్చారు, మీరు అడిగే మీరు ఇన్ని 70 క్వశ్చన్స్ ఉన్నాయి కదా, దీనికి ఏం సమాధానం చెప్తారు? నేను అడిగేదానికి మీరు సమాధానం చెప్పినామంటే, లేదు సార్ మాకు జీతం ఇస్తున్నారు, దీని పైసలు ఇస్తున్నారు, ఇగో చేసుకురండి అని చెప్పి మాకు పంపించారు.
సో అట్లా ఈ కులగణన ఫెయిల్ అయిపోయింది అంటారు.
ఆ విధంగా ఇక్కడ అన్ని కులాలలో ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వీళ్ళందరి కులాలలో లెక్కలు తారుమారైనాయి. కానీ ఆధిపత్య కులాలు ఏవైతే ఉన్నాయో వేలు మన కోమటోళ్ళు, బ్రాహ్మణ్స్, రెడ్డీస్, వెలమలు వీళ్ళ లెక్కలు మాత్రం ఖచ్చితంగా భద్రంగా పదిలపరుచుకున్నారు. వాళ్ళ యొక్క అధికారం నిలబెట్టుకోవడానికి వాళ్ళ లెక్కలు అధికంగా చూపించుకున్నారు, మిగతా వాళ్ళందరినీ అణగదొక్కడానికి చేసినారు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, మా Mirror TV ద్వారా మీ ద్వారా ఈ ప్రభుత్వానికి నేను విన్నవించుకుంటున్నా, మళ్ళీ రీసర్వే చేయించండి. రీసర్వే చేయిస్తే ఇక్కడ మాలలు ఎంతమంది ఉన్నారు, మాదిగలు ఎంతమంది ఉన్నారు, ఈ అన్ని బీసీ కులాలలో అన్ని కులాలు ఏ కులం ఎంత ఉందనేది కరెక్ట్ డాటరికల్ ఎంపర్ మాకు కావాలని నేను అడుగుతా ఉన్నా.